మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో బ్యాంగిల్స్ ఫెస్ట్ ఘనంగా ప్రారంభించారు. బ్యాంగిల్స్ మేళను మలబార్ గోల్డ్ కస్టమర్ లక్ష్మితో పాటు మరికొందరితో కలిసి ప్రారంభించారు. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ బ్యాంగిల్స్ మేళా కొనసాగనుందని మలబార్ గోల్డ్ నిర్వాహకులు రఫీ తెలిపారు. ఈ మేళలో ఎన్నో రకాల బ్యాంగిల్స్ ప్రదర్శనలో పెట్టారని మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రఫీ. మన మలబార్ గోల్డ్ డైమండ్స్ కర్నూలు బ్రాంచ్లో బ్యాంగిల్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంగిల్ ఫెస్టివల్లో నా ఇప్పుడు డేట్ ఎట్లా అంటే ఫోర్టీన్త్ నుంచి జూన్ ఫోర్టీన్త్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు బ్యాంగిల్ షో ఏర్పాటు చేయడం జరిగింది. ఇయర్లీ వన్స్ ఏర్పాటు ఇయర్లీ వన్స్ ఉంటుంది ఇది. ఆ, దీనిలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్లెయిన్ బ్యాంగిల్స్తో పాటు ruby, emerald, uncut diamonds, diamonds different different models అవైలబుల్గా ఉంటాయి. మన కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చే- చేసుకుందని కోరుతున్నాను.
నేను మలబార్ గోల్డ్కి పది సంవత్సరాల నుంచి కస్టమర్ని. ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో డిజైన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ప్రత్యేకంగా బ్యాంగిల్స్ మేళా అనేసి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ దాకా పెట్టారండి. ఆ డిజైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆఫర్స్ కూడా ఉన్నాయండి. పచ్చలు, కెంపులు, ముత్యాలు, గోల్డ్ ఇలాంటి ఏ ఏ ఐటెంలో చూసుకున్నా కూడా డిజైన్స్ ఎక్కువగా ఉన్నాయి. మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
Good day madam.
నా పేరు లక్ష్మి అండి.
ఒకటి పోస్టర్ మేడం, పోస్టర్ ఒకసారి పట్టుకోండి మేడం. కొంచెం సార్, కొంచెం
ఇటు వచ్చేయండి.
మీరే.